నా జన్మదినం సందర్భంగా విచ్చేసిన తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు గంధం రాములు గారికి, అదేవిధంగా మా ఆప్తుడు, నా తమ్ముడు, మా పూసల ఆపద్ బాంధవుడు పురుషోత్తం నూతనగంటి పురుషోత్తం గారికి, అదేవిధంగా పూలే టీవీ ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడు బెక్కం వెంకటి గారికి, అదేవిధంగా ఈరోజు వచ్చిన మన చంద్రమోహన్ మన సైంటిస్ట్ గారికి, మా ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులకి, అదేవిధంగా నా మిత్రుడు నాతో పాటు ఎప్పుడు ఎల్లవేళలా ఉండే మహేష్ గౌడ్ గారికి, అదేవిధంగా సతీష్ గౌడ్ గారు వాళ్ళు తమ్ముడు ఎప్పుడు అన్న అంటే పలికే విధంగా మాకుండే విధంగా మాతో ఉంటే, అదేవిధంగా సురేష్ గారికి, అదేవిధంగా టీపీఎస్యు అది తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం వ్యవస్థాపన జరిగినప్పటి నుంచి కార్యదర్శిగా ఉండి దానికి వెన్నంటూ ఉన్న మన భాస్కర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజుని వేడుకలను వారు ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.